నేను
వాడికొచ్చాడా ధన సింగరాజా నేను.
అన్నమంటే కచేరి కట్టాదా ధన సంగో రాజా నేను. దండమన్నా పదివేల దండము తోరు సంగో రాజా నీకు. అన్నమయ్య పాదములకు వందనము చేతా నేను. పాదములకు పదివేల దండాలు తోరు సంగో రాజా నీకు. బంగారీ పాదములకు వందనము చేతారన్నా.
అన్నయ్య, నీ పాదాలు మనకు పది పదివేల వందనమన్నయ్య.
ఆయురారోగ్య భాగ్యములమరగల్గే ఆయురారోగ్య భాగ్యములమరగల్గే పుత్ర పవిత్రాభివృద్ధి పొందగల్గే. నెరడ విరగాక గణభక్తి చాలా కల్గే. నెరడ విరిగాక గణభక్తి చాలా కల్గే. త్వరగా వడ్డల్ల వడ్డల్లమో సుందరంగా.
అన్నయ్య, ఆ కారణంగా యువరాజు నాకే పెంచినవి.
తమ్ముడా, అవును.
మన చెంచుకోటలో ఏమి ఆపద వచ్చినది ఏమి? ఆహా, ఎన్నడో కాలమందున సూరసింగరాజాలేవో
అన్నదో ఏ కాలమంలో పేరు సంగో రాజా నీవు. అన్నప్పుడు రాజు కాదు పేరు సంగో రాజా నీవు. ఏమి వ్యాపార వచ్చి ఉన్నదే చెంచుకోటలో నారన్న. అడ్డము లేనో వారిని చెప్పు అడ్డము నరికేదారన్నా.
నేను వారిని గొప్ప నిలవమ తిరిగేదారన్నా.
అన్నయ్య,
సోదరా, ఆహా,
కారణంగా ఈ యువరాజు నాకేం పెట్టినామంటే మన చెంచుకోవడంలో ఏమి ఆపద వచ్చింది అన్నయ్య?
అవును, మన చెంచుకోటకు ఆపద ఏదీ లేదు నాయనా.
మనకు అద్దు మీరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆహా, అద్దు మిరిచి వాడు బాణాలతో బతికితే కదా.
అవునన్నయ్య, మనకు మించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అవును, రాజులకు మించితే వాడు కలియుగంలో ఉండడు
అవునన్నయ్య, ఆ కారణంగా యువరాజు నాకేం పెట్టినావు, అది ఏ కారణమో ఈ నిండు సభలో తెలుపు అన్నయ్యా.
తమ్ముడా. అవును, అలాగని తెలుపుతున్నాను వినం తమ్ముడా.
అలాగనే అన్నయ్య.
అవురా వినరా తమ్ముడా, దళన సంగ రాజా ఎవర మొదలు నీకు
తమ్ముడా ధరణ సంగారా దూరమ నీకు
ఢిల్లీలో రేఖ చేరినట్టే జాబులు వచ్చినాయే కోటకు.
ఇండియా చేరినట్టు జాబుల మనకు.
ఐదా కోట మైదాపురము వేణము రాజాడే సుల్తాను.
ఐదో కోట మైదానము ఏమో రాజాడు.
నాలుగు రాజ్యములు ఒక్క రాజ్యము వేణము రాజాడే వాడు.
నాలుగు రాజ్యము కొత్త రాజ్యము జనము రాజాడు.
పట్టే కట్టే వినము రాజాడే వాడు.
పట్టే కట్టే రాజాడు.
కూతురున్నదే పట్టబోరానే వినమతో రాజా.
కూతురున్నాదే పట్టబలాలే వినవదల్లే.
తమ్ముడా, ఢిల్లీ పరిపాలన చేసే సుల్తాను
అన్నయ్య సుల్తాను,
మన పరాక్రమణ చెంచుకోటకు జాబులు పంపినాడు.
ఏమిటి అన్నయ్య?
ఆ జాబులో ఏం రాసి పంపాడంటే, ఏ రాజ్యమేలే రాజైనా సరే, ఏ పాలుపుట్ట పరిపాలన చేసిన పాలుగాడైనా సరే,
ఏమి రాసి ఉన్నాడు? ఏ రాజైనా సరే, ఏ పాలిగాడైనా సరే,
ఏ వీరుడు ఏ బలశాలైనా సరే,
అవునన్నయ్య,
నా గుర్రాన్ని బట్టి గెలిచే వీరులకు ఐదాకోట మైదాపురం వినామిస్తానని రాసి ఉన్నాడు.
వీరులకు ఐదు ఐదో కోట మైదాపురములు.
అవును, నాలుగు దిశల రాజ్యములో ఏ దిశ రాజ్యం కోరుకున్నా బహుమతి రాసి ఉన్నాడు.
అన్నయ్య, నాలుగు రాజ్యాల్లో ఒక రాజ్యము.
అవును,
ఏం బహుమతులు, ఏం బహుమతులు అన్నయ్య?
ఎక్కే గురువు పట్టే పటపకతే వినామ రాసి ఉన్నాడు.
పట్టె పడప కత్తి, ఇంకా
అవును, వాని కూతురున్నదే పట్టపురాణి వినామతో పెళ్లి చేసి పంపమని జాబులో రాసి ఉన్నాడు.
ఏం బహుమతులు, ఏం బహుమతులు అన్నయ్యా? అన్నయ్య మాత్రమయ్యా వాడిని పిలిచినావంటే మనమున్న మన గురామిడి సవారు చేసేది అన్నయ్యా.
తమ్ముడా తమ్ముడా, నీవు నేను అనుకున్నంత సులువు కాదు.
అవును,
భార్య దీవెన బ్రహ్మదేవునితో సమానం.
అవునా?
ఇల్లాలు ఆజ్ఞ లేక ఇల్లు గడపైన దాటరాదు.
అవునన్నయ్య,
అదే మీ వదిన నా భార్య రాంబాయి దేవి దగ్గర దేవుని తీసుకొని తర్వాతనే ఢిల్లీకి ప్రయాణము.
అవును, అవునన్నయ్య, అవును.
నువ్వు అతి శీఘ్రముగా మీ వదిన రాంబాయి దేవిని ఈ ఆ స్థానంలో నా.